ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
అసెంబ్లీ ఎన్నికలను ముందు ఏపీలో రాజ్యసభ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. టీడీపీ వైసీపీ పోటాపోటీగా వ్యూహాలు పన్నుతున్నాయి. ప్రస్తుతం ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్, కనకమేడల రవీంద్ర కుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పదవీ కాలం ఏప్రిల్లో ముగుస్తుంది. ఈ మూడింటికి మూడు స్థానాలు దక్కించుకోవాలని వైసీపీ వ్యూహం పన్నుతుంటే అందులో ఒక్కటైనా చేజిక్కించుకోవడానికి టీడీపీ కౌంటర్ ఎఫర్ట్స్ పెడుతోంది. సీటు గెలుచుకోవడానికి మ్యాజిక్ ఓట్ల సంఖ్యపైనే ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో నలుగురు వైసీపీ రెబల్స్, మరో నలుగురు టీడీపీ రెబల్స్ అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందుకొచ్చాయి. వీరి మీద వేటు పడితే ఓట్ల లెక్కలు తారుమారవుతాయి. వీటికి తోడు వైసీపీ సీట్లు ఇవ్వని ఎమ్మెల్యేలు ఏం చేస్తారన్నది ఉత్కంఠగా ఉంది. ఒక సీటు గెలవాలంటే దాదాపు నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు కావాలి. ఈ లెక్క ప్రకారం మూడు వైసీపీ ఖాతాలో పడతాయి. కానీ టీడీపీ కూడా పోటీ పెడితే ఆ పార్టీ అభ్యర్థికి వైసీపీ అసంతృప్తి ఎమ్మెల్యేలు ఎవరైనా మద్దతిస్తే ఫలితాలు తారుమారవుతాయి. గత ఏడాది జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక సీటు చేజార్చుకున్న వైసీపీ ఈసారి ఆ తప్పు దొర్లకుండా ఉండేందుకు ముందుగానే అలర్ట్ అయింది. ఇప్పటికే అభ్యర్థులను దాదాపు ఖరారు చేసింది Y C P. Payakaraopeta M L A Golla Baburao, Chittoor M L A Arani Srinivasarao, Y V Subbareddy పేర్లను దాదాపుగా కన్ఫర్మ్ చేసింది. అయితే పార్టీకి అసంతృప్తి ఎమ్మెల్యేల టెన్షన్ పట్టుకుంది. ఇటీవల మార్పులు చేర్పుల్లో భాగంగా కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్ నిరాకరించింది. కొందరు అసంతృప్తి ఎమ్మెల్యేలు ఇప్పటికే ఇతర పార్టీలతో టచ్లోకి వెళ్లారు. అయితే పార్టీ ఫిరాయించకుండా ఉండి చివరి నిమిషంలో విప్ ధిక్కరిస్తే పరిస్థితి ఏంటనే ఆందోళనలో ఉంది వైసీపీ. ఇటు టీడీపీ ఒక సీటు గెలుస్తామనే ధీమాతో ఉంది. ఇప్పటికే ఇద్దరి పేర్లను పరిశీలిస్తోంది. వర్లరామయ్య, కోనేరు సురేష్ పేర్లను పరిశీలిస్తోంది. మాజీ రాజ్యసభ సభ్యులు కూడా టీడీపీ అధిష్టానంతో టచ్లోకి వచ్చారనే సమాచారం. ఈ ఊపుతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో లాగే రాజ్యసభ ఎన్నికల్లోనూ వైసీపీకి ఝలక్కిస్తామంటోంది తెలుగుదేశం. రాజ్యసభ స్థానం దక్కాలంటే నలభై మూడు మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరమని టీడీపీ అంచనా వేస్తోంది. ప్రస్తుతం వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలతో కలిపి టీడీపీ బలం ఇరవై మూడుకు చేరింది. రెబల్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే ఆ సంఖ్య పంతొమ్మిదికి తగ్గనుంది. వైసీపీ రెబల్స్పై అనర్హత వేటు పడితే దాదాపు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరమని లెక్కలు వేసుకుంటోంది. అయితే ఇప్పటికే తమతో యాభై మంది వైసీపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటోంది తెలుగుదేశం. వైసీపీ అసంతృప్తి ఎమ్మెల్యేలే తమను గెలిపిస్తారని చెబుతోంది.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏపీలో రాజ్యసభ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. టీడీపీ వైసీపీ పోటాపోటీగా వ్యూహాలు పన్నుతున్నాయి. ప్రస్తుతం ఏపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్, కనకమేడల రవీంద్ర కుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పదవీకాలం ఏప్రిల్లో ముగుస్తుంది. ఈ మూడింటికి మూడు స్థానాలు దక్కించుకోవాలని వైసీపీ వ్యూహం పన్నుతుంటే అందులో ఒక్కటైనా చేజిక్కించుకోవాలని టీడీపీ కౌంటర్ ఎఫర్ట్స్ పెడుతోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అలాగే రెహానా లైవ్లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ముందుగా పిఎంఆర్.
రైట్ సంతోష్, టీడీపీలో అయితే రాజ్యసభకు సంబంధించిన లెక్కలు, అంచనాలు, ఎత్తులు, పై ఎత్తులకు సంబంధించిన వ్యవహారం జోరుగా నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో, అలాగే వచ్చే నెల ఇరవై ఏడో తేదీన రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ జరగబోతున్న సందర్భంలో తన వ్యూహ ప్రతివ్యూహాలకు మరింత పదును పెట్టే దిశగా టీడీపీ అధినాయకత్వం కావచ్చు, టీడీపీకి సంబంధించిన పెద్దలు అడుగులు వేస్తున్నట్లుగా, ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కొంత గ్రౌండ్ ప్రిపరేషన్ అనేది రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి టీడీపీలో ఇప్పటికే జరిగినట్టుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. కొంతమంది లీడర్లు కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఏంటంటే, గతంలో వైసీపీ వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది అనుకుంటున్న ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాన్ని తాము ఏ విధంగా అయితే చేజిక్కించుకున్నామో ఇప్పుడు కూడా అదే తరహాలో రాజ్యసభ స్థానాన్ని ఖచ్చితంగా మూడిట్లో ఒక ఒక రాజ్యసభ స్థానాన్ని ఖచ్చితంగా చేజిక్కించుకుంటామన్న అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపిస్తుంది. సో టీడీపీ వేసుకుంటున్న లెక్కల ప్రకారం, ఈక్వేషన్స్ ప్రకారం చూస్తూ ఉంటే ప్రస్తుతం టీడీపీ సంఖ్యాబలం రెబల్స్ రెబల్ ఎమ్మెల్యేలతో కలిపి ఇరవై మూడుగా ఉన్నప్పటికీ ఒకవేళ అనర్హత వేటు పడితే పంతొమ్మిదికి ఆ మొత్తం సంఖ్యాబలం అనేది కుదించుకుపోతుంది. సో ఈ నేపథ్యంలో ఓవరాల్గా ఒక రాజ్యసభ స్థానాన్ని కనుక దక్కించుకోవాలి అంటే మూడు స్థానాల్లో ఒకటైనా దక్కించుకోవాలంటే ఖచ్చితంగా నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఒకవేళ అనర్హత వేటుగా వేటు కనుక పడకపోతే ఇరవై ఒక మంది ఎమ్మెల్యేలు అదనంగా టీడీపీకి అవసరమవుతారు ఒక రాజ్యసభ స్థానాన్ని దక్కించుకునేందుకు. ఒకవేళ అనర్హత వేటు పడితే కనుక పన్ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అవసరమవుతారనేది టీడీపీ అధినాయకత్వం లెక్కలు వేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్న ఈ నేపథ్యంలో సో ఇతర అంటే వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇప్పటికే అసంతృప్త ఎమ్మెల్యేలు అక్కడ మార్పులు చేర్పులు పెద్ద ఎత్తున జరుగుతున్న ఈ నేపథ్యంలో అక్కడ అసంతృప్త ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలతో చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పటికే తమకు టచ్లోకి వచ్చారన్న ప్రకటనలు కూడా ఇప్పటికే టీడీపీ అధినాయకత్వాన్ని టీడీపీ సీనియర్ల నుంచి కొంత వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవలే గోరంట్ల బుచ్చయ్య చౌదరి చాలా స్పష్టంగా చెప్పారు, తమతో యాభై మంది ఎమ్మెల్యేలు అసంతృప్త ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు టచ్లో ఉన్నారు. ఒకవేళ టీడీపీ పోటీ పెడితే కనుక ఖచ్చితంగా ఆ అభ్యర్థిని గెలిపించేందుకు తాము సిద్ధంగా ఉన్నాము, వైసీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా ఓటేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని యాభై మంది ఎమ్మెల్యేలు తమకు టచ్లో వచ్చారని కామెంట్లు చేయడం. సో ఇవన్నీ ఇవన్నీ పొలిటికల్ కామెంట్స్గా చూస్తున్నప్పటికీ ఖచ్చితంగా టీడీపీ వైసీపీలో అయితే అసంతృప్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా యాభై మంది కాకపోయినా తమకు కావాల్సిన సంఖ్యాబలం ఏదైతే ఉందో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటు వేస్తారన్న ధీమా అయితే తెలుగుదేశం పార్టీ వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో, సో ఒకవేళ టికెట్ టికెట్ వస్తుందన్న అంచనాతో కూడా టీడీపీ ప్రణాళికలు రచించుకుంటున్న ఈ సందర్భంలో రాజ్యసభ ఎంపికకు రాజ్యసభ ఎన్నికల్లో ఎవరు అభ్యర్థిగా ఉంటారన్న అంశం మీద కూడా టీడీపీలో ఇప్పటికే చర్చ ప్రారంభమైపోయింది. గతంలో రాజ్యసభ దాదాపు రాజ్యసభ స్థానం వస్తుంది, ఆయన ఎంపీగా అవుతారని ప్రచారం జరిగిన పరిస్థితుల్లో వర్లరామయ్య పేరు బలంగా వినిపించింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా మళ్ళీ వర్లరామయ్యకు రాజ్యసభ ఎన్నికల్లో పోటీకి నిలబెట్టే అవకాశం ఉందన్న ఒక ప్రచారం జరుగుతుంది. మరొక వైపు టీడీపీ సీనియర్ నేత కోనేరు సురేష్ కూడా ఆయన పేరు కూడా ప్రచారంలోకి వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వీళ్ళిద్దరూ కాకుండా ప్రధానంగా మాజీ ఎంపీలు, మాజీ రాజ్యసభ సభ్యులు ఎవరైతే గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీలుగా వెళ్లారో సో వాళ్ళల్లో ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి టచ్లో వచ్చినట్లుగా మనకి ఖచ్చితమైన సమాచారం అందుతోంది. సో ఒకవేళ వాళ్ళు గనక టచ్లోకి వచ్చి వాళ్ళు పోటీ చేయడానికి, వాళ్ళతో పోటీ చేయించడానికి టీడీపీ అధినాయకత్వం కనుక సుముఖత వ్యక్తం చేస్తే ఇది కీలక కీలకమైన పరిణామంగానే మనం భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో కూడా రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన హీట్ పెరిగింది. లెక్కలు, అంచనాలు, వ్యూహ ప్రతివ్యూహాలతో అన్ని రకాలుగా వ్యూహాలను, అన్ని రకాల అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి రాజ్యసభ ఎన్నికల కోసం టీడీపీ వైపు నుంచి కనిపిస్తోంది. సంతోష్.